హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఏమిటా ఇవి అనుకుంటున్నారండి? టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. ఓల్డ్గా ఉన్న ఫ్లవర్స్ని ఇలాగా ఒక్క గ్రామ్ బంగారంతో చక్కగా మినీ హారంలా తయారైపోయిందండి. అది అసలు ఎంత బాగా వచ్చిందో. మా ఆడపడుచు వాళ్ళ కోడలు ఎప్పుడు ఎప్పుడైనా సరే నన్నే అడిగి ప్రతిదీ డిజైన్ చేయించుకుంటుందండి, ఏ వస్తువైనా బంగారపు వస్తువులు. అందుకని చెప్పి పిన్ని గారు నేను ఏం చేయించుకోనండి, అలా చేయించుకోనండి అని అడిగితే తన దగ్గర ఎప్పుడో మీకు ఇప్పుడు ఫస్ట్ ఫోటోలో చూపించాను కదండి, సెంటర్లో ఉన్న చిన్న ఫ్లవర్స్ని న్యూగా మార్చుదామని చెప్పి ఇలా idea చెప్పానండి. దానికి ఒక బంగారం ఒక గ్రామ్ బంగారం చేర్చి ఈ విధంగా తయారు చేసి ఇచ్చారు. చెప్తాను కదండి, Ramya వాళ్ళ షాప్ అని. వాళ్ళ షాప్లో చక్కగా ఇలాగా new look తో వచ్చేటట్టు చేసి ఎంత అందంగా తయారు చేసి ఇచ్చారనండి. అలాగే నేను శారీ ఎగ్జిబిషన్కి వెళితే అక్కడ చెప్తాను కదండి, నేను ఎప్పుడూ ఇంటిని చక్కగా అందంగా తీర్చిదిద్దుకోవడానికి ఇలాగా మనం కొత్త కొత్త వాటిని పెట్టుకుని ఇలాగ అందంగా తీర్చిదిద్దుకోవచ్చని దానికోసం అని చెప్పి నేను ఎగ్జిబిషన్కి వెళితే అక్కడ flower బొకేస్ పెట్టారండి. ఒరిజినల్ ఫ్లవర్స్ అండి ఇవి. అది అసలు ఆ చామంతులతోటి ఇలాగా హ్యాంగర్ టైప్లో వచ్చి ఎంత బాగున్నదో. దానిని ఎంతో బాగా నచ్చి నాకు ఇదిగండి దీన్ని కొన్నాను. ఒకటేమో ఇలాగా బొకేలా వచ్చింది, మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ హ్యాంగర్ వచ్చింది, దాన్ని తగిలించుకోవచ్చు. అలాగే ఇంకోటి చిన్న పూల కుండీలో వచ్చిందండి. దానిని నేను ఇలాగా మా ఇంట్లో ఉన్న బౌల్లో సెట్ చేసి పెట్టాను. అసలు ఎంత అందంగా ఉన్నదో. ఇలాంటివన్నీ కూడా నాకు ఇంటి అందం కోసమని నేను ఎప్పుడూ కొనుగోలు చేస్తానండి. ఇది భీమవరంలో వాళ్ళు న్యూగా షాపు నర్సరీ ఓపెన్ చేశారంటండి. వా ఎగ్జిబిషన్లో వాళ్ళు అమ్ముతుంటే నేను తీసుకొచ్చాయి. ఈ విధంగా అలంకరించాను.
ఎందుకండి చెప్పాను కదండి, సెంటర్లో ఉన్న ఫ్లవర్స్ పాతవి ఉంటే వాటికి ఒక గ్రామ్ బంగారం చేర్చి ఇలాగ మినీ హారంలా తయారైపోయింది. అసలు ఈ హారం ఉన్నది ఎంత బాగున్నదో, లావణ్య కదా లావణ్యత కదా అని చెప్పి నేను మెడలో పెట్టుకుని చూపించడం లేదండి, కొత్తది కదా అని చెప్పి. దానికి సెంటర్ flower ఫ్లవర్లో flower విస్తే మనం దానికి ఒక గ్రామ్ బంగారం చేర్చి చక్కగా ఈ విధంగా తయారు చేసి ఇచ్చారండి. అలాగే ఓల్డ్ మోడలు ఇంకా రెండు బిళ్ళలుంటే ముందు ఫోటోలో చూపించాను కదండి, ముత్యాల దండ ఒకటి, అలాగే బీడ్స్లో కూడా వేయించుకోవడానికి సెట్ చేయించుకుంది. పాత వాటిల్ని ఇలా కొత్త వాటిలా తయారు చేసుకుంటే ఎంత బాగా లుక్ వచ్చేసిందో మీరే చూడండి. మినీ హారం అంటే అంత బాగా వచ్చిందండి. మనం ఎక్కువ బంగారం పెట్టి చేయించుకున్నా కూడా ఇలాగ మధ్య మధ్యలో మనం మన దగ్గర ఉన్న పాత వాటిని ఇలాగ idea గా చేయించుకుంటే ఎంత బాగా వచ్చిందనండి. ఆ బీడ్స్ కూడా ఎంత బాగా సెట్ అయినాయో. దానిలోకి ముత్యాలు, సన్న ముత్యాలు వేసి చిన్న బీడ్స్ వేసి ఆ షాపు వాళ్ళు కూడా ఎంత చక్కగా తయారు చేసి ఇచ్చారనండి. మీకు Ramya అదే చెప్పాను కదండి, ఓల్డ్ మోడల్స్ని ఇలాగా new look గా తయారు చేశారని. Ramya వాళ్ళ contact number, అలాగే ఆ పెరల్స్ కూడా ఎంత తక్కువ రేటు వేశారు బీడ్స్. దండొచ్చి నూట ఎనభై రూపాయలండి, ముత్యాలకు వచ్చి ఒక వంద రూపాయలు అయింది. దానికే ఎంత లుక్ వచ్చిందో. సింపుల్గా వేసుకోవడానికి ఈ idea మీకు నచ్చిందండి. ఈ వీడియో నేను చెప్పిన ఈ idea కానీ అలాగే ఈ మార్చిన పద్ధతి కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. సెంటర్లో ఫ్లవర్లో ఉన్న రాయి నీలం కలర్ వచ్చిందని చెప్పి ఆ బీడ్స్ కూడా కూడా లెవెండర్ కలర్ వచ్చే బీడ్స్ తీసుకుని ముత్యాలు వేసి త్రీ స్టెప్స్గా వేయించేసరికి మినీ హారంలా అయిపోయిందండి. మీ దగ్గర ఉన్న ఇలాగా మీ దగ్గర కూడా ఏమన్నా ఉంటే చక్కగా ఇలాగా ఐడియాలతోటి తయారు చేయించుకుంటే మనకి చిన్న చిన్న ఫంక్షన్లకి ఎంతో అందంగా తయారైపోతుందండి.
ఇదిగోండి, చెప్పాను కదండి ఎగ్జిబిషన్లో కొన్నానని. అసలు బంచిలా వచ్చి అసలు చూడడానికి కన్నుల పండుగ అని చెప్తాను కదా ఎప్పుడుని, అలా ఉన్నాయండి ఫ్లవర్స్. ఎంత అందంగా ఉన్నాయో ఈ బొకేస్. మనం ఎప్పుడైనా సరే ఇలాగా బయట పెట్టుకుని ఉంచుకుని ఏదన్నా చక్కగా పార్టీస్ అవి జరుగుతున్నప్పుడు, పూజలు అవి జరుగుతున్నప్పుడు మన ఇంట్లో కూడా వాటిని అమర్చుకుంటే అసలు ఎంత లుక్ వచ్చిందో చూడండి. మా టేబుల్ మీద ఏదన్నా మనం కిట్టి పార్టీ అది జరుగుతున్నప్పుడు మనం డెకరేషన్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా సెట్ చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందోనండి. ఈ నర్సరీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కావాలనుకుంటే మీరు కూడా ఫోన్ చేసి వివరాలు అడిగి మీరు కూడా తెప్పించుకోండి. వీటి కాస్ట్ అది కూడా చాలా బాగా వీలుగానే వేశారండి. ఇది వచ్చి టూ ఫిఫ్టీ పడింది. ఆ బొకే చెప్పాను కదండి ఇంకోటి, అది త్రీ ఫిఫ్టీ పడింది. అసలు ఎంత చక్కగా ఉన్నదో చూస్తుంటేనే భలే ముచ్చట వేసేసిందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు, అలాగే కిట్టి పార్టీస్ అవి జరిగినప్పుడు ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి ఎంత ఉపయోగపడతాయో. మా ఇంట్లో కిట్టి జరిగినప్పుడు నేను ఎలా డెకరేషన్ చేస్తానో అది కూడా మీకు చూపిస్తాను. అలాగే చెప్పాను కదండి లావణ్యకి నేను చిన్న items తోటి idea చెప్పమంటే చెప్పానని, వాటిని ఎలా ఉన్నాయో అలాగే ఈ flower బొకేస్ కూడా మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ మినీ హారం idea కూడా మీకు నచ్చిందండి.